పాపం ఆ పెద్దాయన రోడ్డు ప్రమాదంలో గాయపడ్డాడు. రెండు ఆసుపత్రుల్లో చూపించినా ఫలితం లేకపోయింది. చివరకు చికిత్స పొందుతూ ప్రాణం కోల్పోయాడు. పోలీసులకు ఫిర్యాదు అందింది. దర్యాప్తులో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. పెద్దాయనది రోడ్డు ప్రమాదం కాదు, హత్య అని తేల్చారు. ఇంతకీ ఈ దారుణానికి ఎవరు పాల్పడ్డారు? అంత కక్ష ఎవరికుంది? పోలీసులు తేల్చిన నిజాలేంటి?
రాత్రి సమయంలో విధులు ముగించుకుని వస్తున్న క్రమంలో అనూహ్యంగా రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. ఆయన వెంట ఉన్న మనవడు జ్యోతిప్రసాద్ తీవ్రంగా గాయపడ్డ నారాయణమూర్తిని వన్ జీరో ఎయిట్ అంబులెన్సులో చికిత్స నిమిత్తం అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్కు తీసుకెళ్లారు. పరిస్థితి విషమంగా ఉండటంతో నారాయణమూర్తిని విశాఖపట్నం కేజీహెచ్కు తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందారు. నారాయణమూర్తి మృతితో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు మొదలుపెట్టిన పోలీసులు దిగ్భ్రాంతికర అంశాలను వెలికితీశారు.
ఇనీషియల్గా అది యాక్సిడెంట్ అనుకుని మనం three not four hit and run కింద రిజిస్టర్ చేసాం. కానీ after visiting crime scene and inquest post mortem అయ్యాక మేము దాన్ని మర్డర్ కింద ఆల్టర్ చేయడం జరిగింది. Because crime scene చూడగానే injuries are blunt and injuries కూడా యాక్సిడెంట్లో అనిపించలేదు. దాన్ని బేస్ చేసుకుని మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.
నారాయణమూర్తిది రోడ్డు ప్రమాదం కాదని పక్కా పథకం ప్రకారం హత్య చేశారని పోలీసుల దర్యాప్తులో తేలింది. దారుణానికి పాల్పడింది కూడా తాపీమేస్త్రిగా పనిచేస్తున్న అల్లుడు సుంకర అన్నవరంగా తేల్చారు. భారీగా అప్పుల పాలైన అన్నవరం వాటిని తీర్చేందుకు మామ పేరుపైన ఇన్సూరెన్సులు చేయించి దారుణంగా హత్య చేశాడని వెల్లడించారు.
కుర్రి నారాయణమూర్తి ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్, ఆయన పార్కింగ్ లేబర్గా సాగర్ సిమెంట్లో వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆయనకి సాగర్ సిమెంట్ తరఫున ఒక గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంది ట్వంటీ ల్యాక్స్కి. అదే కాకుండా వాళ్ళ అల్లుడు సనీల ఫస్ట్ డాటర్ వాళ్ళ హస్బెండ్ అతని పేరు మీద around one point zero eight crores insurance different policies ఏవైతే ఉన్నాయో అవి రిజిస్టర్ చేశాడు పాస్ట్ సిక్స్ మంత్స్లో. ఆ పాలసీ అమౌంట్స్ ఈ యాక్సిడెంటల్ డెత్ అయితే ఆ పాలసీ అమౌంట్స్ వస్తాయని చెప్పి ప్లాన్ చేసి అతన్ని చంపటం జరిగింది. చంపేసి యాక్సిడెంట్ లాగా ప్రొజెక్ట్ చేద్దామని ప్లాన్ చేశారు.
ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తున్న భీమిలి నానాజీ ఇచ్చిన సలహా మేరకు అన్నవరం తన కుమారుడితో కలిసి మామను చంపాడు. నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు రిమాండ్కు తరలించారు.
ఏ వన్ సుంకర అన్నవరం వాళ్ళ అల్లుడు, అండ్ ఏ టూ తాతాజీ అతని దగ్గర పనిచేస్తాడు, అండ్ ఏ త్రీ జ్యోతిప్రసాద్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనవడు, డిసీజ్డ్ వాళ్ళ మనవడు, and A four L I C agent. ఇతను యాక్చువల్గా ప్లాన్ చేసి ఇలా ఇన్సూరెన్స్ పాలసీస్ కట్టేసి తర్వాత సబ్సిక్వెంట్గా అతను చనిపోతే మీ అప్పులన్నీ తీరిపోతే ఈ ఇన్సూరెన్స్ అమౌంట్స్తో అని చెప్పి వాళ్ళకి ప్లాన్ చెప్పడం జరిగింది. సో ఏ ఫోర్ ఈ టోటల్ ఫోర్ అక్యూజ్ని కసింకోట పోలీసులు కస్టడీలో తీసుకున్నారు.
పక్కా పథకం ప్రకారం నిందితులు విధులు ముగించుకుని వస్తున్న సూర్యనారాయణను మాటల్లో పెట్టి హత్య చేశారు.
సాగర్ సిమెంట్స్కి వెళ్తూ ఉంటాడు. అలాగే బి షిఫ్ట్ బి షిఫ్ట్ అనేది టెన్ ఓ క్లాక్కి ఎండ్ అవుతుంది. సో టెన్ ఓ క్లాక్కి బి షిఫ్ట్ ఎండ్ అవ్వగానే అతను వెళ్ళే దారిలో ఈ లిక్కర్ తాగుదాం అని చెప్పేసి ఆపటం జరిగింది. జరిగేసి లిక్కర్ తాగేశాక వాళ్ళు బయటకు వచ్చేసి ఒక బద్ద ఉంటుంది, మనం మేస్త్రి వాడే బద్ద, ఆ బద్దతో అతన్ని కొట్టి చంపేయడం జరిగింది. చంపేసి రోడ్డు మీద పడేశారు యాక్సిడెంట్.
అప్పులు తీర్చుకోవడం కోసం పిల్లనిచ్చిన మామను దారుణంగా మట్టుబెట్టిన నిందితులను కఠినంగా శిక్షించాలని బాధిత కుటుంబ సభ్యులు కోరుతున్నారు.